తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలోని జంతువుల కొవ్వు కలిసిందంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి నేతలు చేస్తున్న దుష్ప్రచారం తక్షణమే నిలిపివేసి ప్రజలకు క్షమాపణ చెప్పాలని ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ నాయకులు మందునూరు మురళీకృష్ణ అన్నారు. ఇక కాకినాడ జిల్లా ప్రత్తిపాడులోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూటమి నాయకులకు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుతూ ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తిరుమల లడ్డూలోని జంతువుల కొవ్వు కలవలేదని సిబిఐ సుప్రీంకోర్టు స్పష్టంగా వెల్లడించినప్పటికీ దుష్ప్రచారం చేయడం అత్యంత దురదృష్టకరమని అన్నారు. కూటమి తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఈ రకమైన తప్పుడు ప్రచారానికి పాల్పడుతుందని ఆరోపించారు.
చేసుకున్నారు. ఈ రోజు తేటతెల్లమైంది. సిబిఐ మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి టైంలో కూడా ఏదైనటువంటి కొవ్వు కలలేదు, ఏదైనటువంటి జంతువులకు సంబంధించినటువంటి ఏదైంది కలవలేదని కూడా చెప్పినందుకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏమాత్రం సిగ్గున్నా మానవత్వం ఉన్నా కూడా జాతికి యావత్ జాతికి కూడా క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉంది. మీ ఎంతో మంది స్వామీజీలు ఉన్నారు, ఎంతో మంది దైవభక్తులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా మానసికంగా ఎంతో బాధపడ్డారు. మేము ఇలాంటివి తిన్నామా, ఏంటి ఇలా ప్రచారం చేశారు అని. ఈ రోజు దాని తేట తెల్లమైంది. దీన్ని కూడా మీరు క్షమాపణ చెప్తే తప్ప ప్రజలు మిమ్మల్ని క్షమించరని కూడా తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లుదామని చూశారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లుదామని చూశారు, వైవి సుబ్బారెడ్డి గారి మీద బురద చల్లుదామని చూశారు, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద బురద చల్లుదామని చూశారు. ఈ రోజు మీ అందర కుట్రలో కూడా ఈ రోజు సిబిఐ బయట పెట్టింది. ఈ రోజు కన్నా బుద్ధి తెచ్చుకోవాలి ఈ కూటమి ప్రభుత్వం. ఇలాంటి మానుకోవాలి, ఇలాంటి ప్రచారాలు మానుకోవాలి. మీరు అధికారంలోకి రావడానికి అనేక అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు, కానీ దేవుణ్ణి కూడా వదలకుండా మీరు ఇలాంటి ప్రచారాలు చేయడం ఇవాళ యావత్ జాతి కూడా సిగ్గుపడుతుంది. ఈ రోజు కన్నా మానుకోండి.